ఓం నమ శివాయ. శివభక్తి రహస్యాలలో రుద్రాక్షమాలను ధరించడం వలన కలిగే ఫలితాలు ఏమిటో ఇప్పుడు చూద్దాము. రుద్రాక్ష అనగానే మనకు గుర్తుకు వచ్చేది శివుడే. ఇది సాధారణ బీడు కాదు, శివుని కన్నీటి బిందువుల నుండి పుట్టిన పవిత్ర రత్నం అని పురాణాల్లో చెప్పబడింది. ఒకసారి లోకహితార్థం కోసం తపస్సు చేస్తున్నప్పుడు శివుడు కళ్ళను తెరిచి కన్నీరు కార్చాడు. ఆ కన్నీటి బిందువులు భూమిపై పడగా రుద్రాక్ష వృక్షాలు పుట్టాయి. అందుకే దీనికి రుద్ర ప్లస్ అక్ష అని పేరు వచ్చింది. అనగా శివుని కన్ను అని అర్థం. రుద్రాక్ష అంటే కేవలం భక్తి చిహ్నం మాత్రమే కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక శక్తి క్షేత్రం. దీన్ని ధరించడం వలన మన చుట్టూ ఒక శివశక్తి రక్షణ వలయం ఏర్పడుతుంది. రుద్రాక్షను ధరించడం వలన కలిగే ఫలితాలు ఏమిటో చూద్దాము. మనశ్శాంతి మరియు ఆత్మస్థైర్యం కలుగుతుంది. రుద్రాక్ష ధరించడం వల్ల మనసులోని ఆందోళనలు, భయాలు మరియు కోపం తగ్గి మనశ్శాంతి కలుగుతుంది. ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. శాస్త్రపరంగా కూడా రుద్రాక్ష బీడు మన శరీరంలోని విద్యుత్ తరంగాలను సంతులితం చేస్తుంది. దీని వలన బీపీ, ఒత్తిడి, నిద్రలేమి వంటి సమస్యలు తగ్గుతాయి. పాపక్షయము మరియు శివానుగ్రహం కలుగుతుంది. శివపురాణం ఇలా చెబుతుంది, రుద్రాక్ష ధరించిన భక్తుడు పాపాల నుండి విముక్తి పొందుతాడు. శివుడి కృప ఎల్లప్పుడూ ఆయనతో ఉంటుంది. ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. ధ్యానం చేసేవారికి రుద్రాక్ష ఎంతో సహాయకం. ఇది మన ఆరాను శుద్ధి చేసి చక్రాలను సంతులితం చేస్తుంది. దృష్టిదోషం మరియు నెగిటివ్ ఎనర్జీ నుండి రక్షణ కలిగిస్తుంది. రుద్రాక్ష ధరించిన వాడు దృష్టిదోషం, దుష్టశక్తుల ప్రభావం మరియు దురదృష్టం నుండి రక్షించబడతాడు. రుద్రాక్షను ధరించే నియమాలు ఏమిటో చూద్దాం. ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం నమః శివాయ జపిస్తూ ధరించాలి. రుద్రాక్షను ఎల్లప్పుడూ నూలు లేదా రజిత దారంతో ధరించడం శ్రేయస్కరం.
ఇతరులు తాకకుండా ఉంచండి. స్నానం, నిద్ర, శుభకార్యాల సమయంలో తీయడం మంచిది. రుద్రాక్షం ధరమేద్ యస్తు సర్వపాపై ప్రముచ్యతే సర్వాన్ కామనావాప్నోతి రుద్రలోకం సగచ్చతి. ఈ శ్లోకం అర్థం, రుద్రాక్షని ధరించినవాడు అన్ని పాపాల నుండి విముక్తి పొందుతాడు, తన కోరికలు నెరవేరుతాయి, చివరికి శివలోకాన్ని చేరుతాడు. రుద్రాక్ష ముఖాలు మరియు ఫలితాలు. ఒకటవ ముఖం పరమశివుడికి సంకేతం. ఒకటవ ముఖాన్ని ధరిస్తే మోక్ష ప్రాప్తి, ఆత్మజ్ఞానం కలుగుతుంది. రెండవ ముఖం అర్ధనారీశ్వరునికి సూచిక, కుటుంబ సౌఖ్యం, స్నేహ సంబంధాలు బలపడతాయి. మూడవ ముఖం అగ్నిదేవతకు సూచిక, ధైర్యం, విజయం కలుగుతాయి. ఐదవ ముఖం పంచముఖ శివునికి సంకేతం, పాపక్షయము, శాంతి కలుగుతుంది. ఆరవ ముఖం కార్తికేయుడికి సంకేతం, జ్ఞానం, ధైర్యం కలుగుతుంది. పదకొండవ ముఖం ఏకాదశ రుద్రుడికి సంకేతం, రక్షణ, శివకృప కలుగుతుంది. ప్రతి ముఖంపై రుద్రాక్ష ఒక ప్రత్యేక శక్తిని కలిగి ఉంటుంది. భక్తుడు తన మనసు స్థితిని బట్టి సరైన రుద్రాక్షను ధరించాలి. రుద్రాక్ష ధరించడం అంటే శివుణ్ణి మనసులో నిలపడం. ఇది కేవలం అలంకారం కాదు, ఇది శివభక్తి యొక్క సజీవ చిహ్నం. ప్రతి శివభక్తుడు కనీసం ఒక పంచముఖ రుద్రాక్షను ధరించడం మేలు. ఓం నమఃశివాయ మంత్రం జపిస్తూ శివుణ్ణి స్మరించండి. మీ జీవితం పవిత్రమవుతుంది. ఇలాంటి భక్తి వీడియోల కోసం Jyothi devotional world ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు వేసే ఒక లైక్ నాకెంతో ఉత్సాహాన్ని ఇస్తుంది, నా ఛానల్ గ్రోతింగ్కి సహాయపడుతుంది. నా వీడియోని మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. హరహర మహాదేవ.